ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ రోజు జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ are Venkataramana ఆదేశాల మేరకు అదనపు జిల్లా వైద్యాధికారి డాక్టర్ శారదాబాయి మరియు జిల్లా ఇమ్యునైజేషన్ ఆఫీసర్ డాక్టర్ సుదర్శన్ బాబు ఆధ్వర్యంలో డాక్టర్ శారదాబాయి జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ జిల్లా వైద్య మరియు ఆరోగ్య శాఖ నుంచి ప్రభుత్వ సర్వజన వైద్యశాల మీదుగా వైఎస్ఆర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. అక్కడ పొగాకు వ్యతిరేక దినోత్సవం సంబంధించిన ప్రతిజ్ఞను చేయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొగాకు వలన కలిగేటటువంటి నష్టాలను వివరించారు. ముఖ్యంగా ఈ సంవత్సరం థీమ్ పొగాకు ఆకర్షణ వెనుకున్న నిజాన్ని బహిర్గతం చేయడం, పొగాకు మరియు నికోటిన్ ఉత్పత్తులపై పరిశ్రమ యొక్క అసత్య ప్రకటనలను బహిర్గతం చేయడం అనే నినాదాన్ని పాటించాలని తెలియజేశారు.
చెప్పనమ్మా, సిగరెట్ పొగ జీవితానికి సెగ. సిగరెట్ పొగ జీవితానికి సెగ. సిగరెట్ పొగ.
చదివేసి అందరు చెప్తే సరిపోద్ది.
నంద్యాల నగర ప్రజలందరికీ ఈరోజు ప్రపంచ టొబాకో అంటే పొగాకు వ్యతిరేక దినోత్సవ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనం ఇచ్చే సందేశం ఏంటంటే, ఈ పొగాకు ఉత్పత్తులు ఎక్కువగా ఈ క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి పొగాకు, అట్లాగే పాన్ పరాగు, గుట్కాలు, అట్లాగే కొన్ని కొన్ని ప్రాంతాల్లో బీడీ సిగరెట్లు కూడా మనకి నోట్లో వెనక్కి పెట్టుకుని కాల్చే అలవాటు ఉంటుంది కాబట్టి ఇలాంటి లక్షణాలు మనం క్రానిక్గా మనకి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగానే మనం ఈ యొక్క జాగ్రత్త తీసుకుని పొగాకు రహిత దినోత్సవాన్ని అందరూ పాటించాలని, అట్లాగే పొగాకు నిషిద్ధ ప్రదేశాల్లో మన గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ, అట్లాగే యాంటీ టొబాకో డే, అట్లాగే టొబాకో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అని కూడా మనం స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే పరిసర కాలేజీలు, విద్యా సంస్థలు పరిసర ప్రాంతాల్లో, అట్లాగే 18 సంవత్సరాల లోపు వారికి ఈ పొగాకు సంబంధించిన ఉత్పత్తులు ఏవి కూడా అమ్మకూడదు. అట్లాగే చైల్డ్ లేబర్ను కూడా మనం తగ్గించి సమాజంలో ఈ యొక్క సందేశాన్ని బలంగా కానీ మనం తీసుకెళ్ళగలిగితే రేపొద్దున ఫ్యూచర్ జనరేషన్ కూడా క్యాన్సర్ బారిన అట్లాగే.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు.